హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ బేబీకి బేబీకి మనము సింపుల్గా మనం పట్లంగా జాకెట్ ఎలాగా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. దానికోసం నేను ఇక్కడ రెండు కూడా పట్టు బ్లౌజెస్ యూస్ చేస్తున్నాను. రెండు కూడా ఒక్కొక్క మీటర్ ఉంటుందండి బ్లౌజ్ అండ్ మనకి బ్లౌజ్ పీసెస్వి యూస్ చేస్తున్నాను. సో మనం ముందుగా లైనింగ్ మీద బేబీది బాడీ మెజర్మెంట్స్ అనేవి డ్రా చేసుకుందాం అండి. దీనికోసం ఫ్రంట్ పార్ట్ ఒకసారి, బ్యాక్ పార్ట్ ఒకసారి తీసుకోవాలండి. సో మనం కార్నర్స్ ఎగుడు దిగుడు ఉంటాయి కదండి. సో అందుకోసం నేను కొంచెం హాఫ్ ఇంచ్కి దూరంలో ఒక లైన్ అయితే గీసుకొని అక్కడి నుంచి టెన్ ఇంచెస్ తీసుకొని టెన్ ఇంచెస్ దగ్గర నేను ఇలాగ ఒక గీత అయితే పెట్టుకున్నాను అండి, డ్రా చేసుకున్నాను. సో షోల్డర్ లెంత్ వచ్చేసి మనకి ఫోర్ ఫోర్ తీసుకుంటున్నానండి. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చి కూడా ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఫోర్ ఇంచెస్ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకుంటున్నానండి. సో మనకి ఇక్కడ కార్నర్ దగ్గర వన్ ఇంచ్ పెట్టుకుని మనం షో ఆర్మ్ హోల్ డౌన్ తీసుకున్నాం కదా, ఆ లెంత్లో హాఫ్ దగ్గర అంటే ఎగ్జాక్ట్గా టూ టూ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుని ఇలాగా ఆర్మ్ హోల్ స్కేల్తో సాయంతో ఇలాగా నేనైతే ఆర్మ్ హోల్ని అయితే మనకి ఇలాగ గీసుకుంటున్నాను అండి. సర్కిల్గా గీసుకుంటున్నాను. ఫ్రీ హ్యాండ్తో యూజ్ మనకు అలవాటు ఉంటే ఫ్రీ హ్యాండ్తో చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ స్కేల్ సాయంతో కూడా చేసి తీసుకోవచ్చండి. ఇప్పుడు బేబీది వచ్చేసి మనకి చెస్ట్ విడ్త్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అలాగే కింద వెస్ట్ వచ్చేసి కూడా సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను అండి. ఎందుకంటే ఇక్కడ మనకి కొంచెం వెనకాల నాట్స్ అనేవి వేసుకుంటాం కదండి, దానికోసం అని చెప్పి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మనం కింద తీసుకున్న దగ్గర ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక చిన్న మార్క్ చేసుకుని కట్ చేసుకుంటాం కదండి. దీనికైతే మనకు అవసరం లేదు, ఎందుకంటే ఇది మనం బాడీ అటాచ్ చేయం కదా, సెపరేట్గా ఉంటుంది కాబట్టి నేను అక్కడ మార్క్ చేయట్లేదండి. ఇప్పుడు నెక్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకొని ఇక్కడ నేను రౌండ్ నెక్కే పెట్టుకుంటున్నానండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనము ఒక వన్ ఇంచ్ మార్జిన్ ఉండేటట్టు తీసుకుని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి. ఫ్రంట్ పార్ట్ని పెట్టుకుని బ్యాక్ పార్ట్ దగ్గర ఇలాగ మనం ఫ్రంట్ పార్ట్కి ఇప్పుడు మళ్ళీ సెక్ సెపరేట్గా మార్జిన్ మెజర్మెంట్స్ తీసుకోకుండా ఫ్రంట్ పార్ట్ని బట్టి బ్యాక్ పార్ట్ని కూడా డ్రా చేసుకుని మొత్తం ఒకసారి అయితే నెక్ విడ్త్ అయితే ఒకసారి చెక్ చేసుకొని మనం మార్క్ చేసుకున్న విధంగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను అండి. ఇక్కడైతే ఇప్పుడు నెక్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని టూ పీసెస్ కింద మనము ఓపెన్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ముక్స్ కాస పెట్టి పెడుతున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ని చివరి వరకు కూడా ఓపెన్ చేసేసుకుంటున్నాను అండి. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్లో నెక్ కూడా కట్ చేసుకుంటున్నాను అండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్లో టూ పార్ట్స్ అయితే మనకి కటింగ్ అయితే అయిపోయిందండి లైనింగ్. సో దీన్ని బట్టే మన మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా మనము సేమ్ బ్యాక్ పార్ట్ని టూ పార్ట్స్ కింద, ఫ్రంట్ పార్ట్ని ఒక పార్ట్ కింద మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ ఎక్కువ తీసుకోకుండా కరెక్ట్గా తీసుకుంటూ జస్ట్ ఒక పావు ఇంచు ఫోర్ సైడ్స్ వదిలితే సరిపోతుందండి. అంతగా అయితే ఎక్కువ అయితే అవసరం లేదు. సో మనకి పట్టు బ్లౌజులు కొంచెం జరుగుతాయి కాబట్టి ఇలాగ నేను ఒక మార్క్ అయితే గీసుకుని మార్క్ ప్రకారంగా విడ్త్ అవన్నీ చెక్ చేసుకుని దాని ప్రకారంగా అయితే నేను బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని అయితే నేను మెయిన్ ఫ్యాబ్రిక్లో నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే సెపరేట్ చేసుకున్నాను అండి.
సో బ్యాక్ పార్ట్లో టూ పీసెస్ ఉంటాయి కాబట్టి టూ పీసెస్ని కూడా ఇండివిజువల్గా వేసుకుని మొత్తం మన నెక్ అలాగే ఆమ్ హోల్ రౌండ్ కాకుండా మొత్తం ప్లెయిన్గా తీసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అండి.
సో మనము పట్టు బ్లౌజ్ కదండి, సో చిన్న హ్యాండ్స్ పెడదామని చెప్పేసి నేను హ్యాండ్స్ కూడా మార్క్ చేసుకుంటున్నానండి. సో మనము బ్లౌజెస్ సపరేట్గా స్టిచ్ చేసుకుంటున్నప్పుడు మనకు ఉన్న మెయిన్ క్లాత్ని అండ్ లైనింగ్ క్లాత్ని కూడా ఎక్కడ కూడా మనం వేస్ట్ చేసుకోకుండా మనకున్న దాన్ని క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి.
ఇప్పుడైతే మనకి బాడీది అయితే మనము కటింగ్ అయితే అయిపోయిందండి. సో మనకి ఇంకా మన కొంచెం క్లాత్ అయితే అవసరం ఉంటుంది. సో కాబట్టి మనం క్లాత్ని ఎప్పుడు కూడా వేస్ట్ చేసుకోకూడదండి, పక్కన పెట్టుకోవాలి.
అలాగే వీటిని అయితే మనము అంటిల్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ప్రతి పీస్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
మనం స్టిచ్చింగ్ ఫినిష్ చేసుకునే వరకు మనం తీసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్లో కానీ లైనింగ్ కానీ దేన్ని కూడా పాడేయొద్దండి, పక్కన పెట్టుకోవాలి.
అది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను చిన్నపిల్ల కదండి బేబీ, సో ఫైవ్ ఇంచెస్ నేను లెంత్ తీసుకున్నాను పొడుగు.
సో ఇప్పుడు వచ్చేసి మనము ఉక్సులు పట్టీకి
అలాగే లూజ్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నానండి.
ఉక్సులు పట్టికి వాటికి కావాల్సి ఉంటుంది కాబట్టి అండి.
అక్కడి నుంచి టూ ఇంచెస్ మనము మనం ఖర్చు కోసం మనం బ్లౌజ్లో పెట్టుకున్నాం కదండి, అదే ఖర్చు ఇక్కడ మనకి తీసుకుంటున్నాను అండి.
ఇప్పుడు వచ్చేసి నేను చిన్న హ్యాండ్ అయితే మామూలుగా డిజైన్ చేస్తున్నాను. చిన్న పిల్లలకి మనకి పర్ఫెక్ట్గా అయితే ఏమి ఇదే మెజర్మెంట్స్ ఇదే అనేది ఉండదు కదండి.
సో దీన్ని బట్టే మనము నెక్ మామూలుగా హ్యాండ్ షేప్ అయితే నార్మల్గా డ్రా చేసేసుకుంటున్నానండి.
ఆర్మ్ హోల్ లెంత్ని బట్టి పొడుగుని బట్టి మన నేనైతే ఇక్కడ
డ్రా చేసుకుని డ్రా చేసుకున్న ప్రకారంగా అయితే లైనింగ్ పార్ట్ని కట్ చేసుకుంటున్నాను అండి.
డ్రాఫ్ట్ అయితే చేసుకుంటున్నాను అండి హ్యాండ్స్ది.
చిన్నపిల్లలు కాబట్టి మనకి లోతు తీయడం కానీ ఏది అవసరం లేదండి. జస్ట్ హ్యాండ్స్ కావాలి కాబట్టి తీసుకుని మనము ఇలాగ కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి హ్యాండ్స్ని కూడా.
సో మనము ఈ పట్టు బ్లౌజ్కి చిన్న బుట్టలు పెట్టి నేనైతే హ్యాండ్ అయితే డిజైన్ చేసుకుంటున్నాను అండి, చిన్న బుట్టలు పెట్టేసి.
సో మనకి లైనింగ్ పార్ట్ కంప్లీట్గా మనము కట్ చేసుకున్నామండి.
సో మనం లైనింగ్ ఎంత కట్ చేసుకుంటున్నామో దానికన్నా ఫోర్ ఇంచెస్ మనకి మెయిన్ ఫ్యాబ్రిక్లో ఎక్స్ట్రా ఉండేటట్టు మనము హ్యాండ్స్ని కట్ చేసుకోవాలండి.
సో ఇప్పుడైతే మనము దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందులో ఇప్పుడు వచ్చి బాటమ్ పార్ట్లో అయితే నేను బాటంలో విడ్త్లో నేను నేను టూ పార్ట్స్ కింద సపరేట్ చేసుకున్నాను అండి, లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా.
ఇప్పుడు వచ్చేసి కింద ఫ్యాబ్రిక్లో మనము విడ్త్ ఎంత పొడుగుందో మనం ముందు చూసుకోవాలండి.
నేను ఎక్కడ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని కట్ చేసుకోలేదండి.
హైట్ కాకుండా విడ్త్ ఎక్కువ ఉంటే కనుక మనకి కుర్చీలు అనేవి బాగా వస్తాయన్నమాట.
జస్ట్ టూ పార్ట్స్ విడ్త్లో మనము తీసుకున్నాము.
సో మొత్తం నేను కింద వచ్చేసి ఫిఫ్టీన్ తీసుకుంటున్నాను అండి బాటమ్కి, దానికన్నా కొంచెం ఎక్స్ట్రా ఉంది, దాన్ని ఒక ఫ్రిల్ కింద పెట్టేస్తానండి.
మనకి ఎంత పొడుగైతే కావాలో అంత పొడుగు ఉంచుకుని మిగతాది వచ్చేసి ఫ్రిల్ కింద పెట్టుకుంటే కొంచెం పిల్లలు ఎదిగేటప్పటికి మనం ఆ ఫ్రిల్ తీసుకుంటే వాళ్ళకి సరిపోతుంది.
సో మనకి కొంచెం పెద్దగా అయినా పెద్దగా అయినప్పుడు కూడా పిల్లలకి అది యూజ్ అవుతుంది బాగా, దానికోసం అని చెప్పేసి.
అందుకని నేను ఎక్కడ కూడా క్లాత్ని బాటమ్ క్లాత్లో ఎక్స్ట్రా కూడా ఎక్కడ క్లాత్ని అయితే కట్ చేసుకోలేదండి.
సో లైనింగ్ని కూడా యాజ్ టీజ్గా వన్ మీటర్ క్లాత్లో నుంచి నేను విడ్త్లో నుంచి టూ పార్ట్స్ కింద పెట్టేసుకుని మిగతాది just folding చేసుకుంటున్నానండి.
జస్ట్ టూ పార్ట్స్ కింద ఓపెన్ చేసి పెట్టుకున్నాను అనమాట. లైనింగ్ కూడా సేమ్ అండి. మన మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా ఒక one inch టూ ఇంచెస్ ఎంత పొడుగు ఎక్స్ట్రా ఉంటుందో మనకి లైనింగ్ కనిపించకూడదు కదండి, దాన్ని బట్టి మనం మడుచుకుని ఒక ఒక కుట్టు అయితే వేసుకుందాం.
సో దీంట్లో నుంచి అయితే ఏది ఎక్స్ట్రా అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవట్లేదు. సో కటింగ్ అయిపోయింది కదండి, ఇప్పుడు స్టిచ్ చేసుకోవడం చూపిస్తున్నానండి.
ఇప్పుడైతే మనము ఈ లైనింగ్ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకుని మనము స్టిచ్ అయితే చేసుకుందామండి.
మనము ఎప్పుడు లైనింగ్ని అటాచ్ చేసినా కూడా ఫస్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కరెక్ట్ సైడ్లో ఉండాలండి.
సో మనము పట్టు క్లాత్లు కానీ సిల్క్ క్లాత్లు కానీ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్లో పెట్టుకుని దాని మీద మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టుకుని దాన్ని పిన్స్ పెట్టుకుని దాన్ని ఇలాగా స్టిచ్ చేసుకోవాలంటే షోల్డర్స్ షోల్డర్స్ స్టిచ్ చేసుకోవద్దండి, ఎందుకంటే మనము లైనింగ్ని అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకుని లోపల నుంచి తిరిగేసుకుంటాం కాబట్టి మనము షోల్డర్స్ ఓపెన్ చే షోల్డర్ దగ్గర మాత్రం స్టిచ్ చేయకుండా ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర అలాగే నెక్ పార్ట్ని స్టిచ్ చేసుకుంటున్నానండి.
లై దాని మీద మనం లైనింగ్ పెట్టుకొని ఇలాగా లైనింగ్ అనేది జారిపోకుండా ఫోర్ సైడ్స్ కూడా ఇలాగా పిన్స్ తోటి అటాచ్ చేసుకుని దీన్ని ఇప్పుడైతే స్టిచ్ చేసుకుంటున్నానండి. షోల్డర్ దగ్గర మాత్రం స్టిచ్ చేయట్లేదండి. ఎందుకంటే షోల్డర్ నుంచి మనము తీస్తాం కదండి, రివర్స్లో తీస్తాం కదా, అందుకని షోల్డర్ పార్ట్ దగ్గర స్టిచ్ చేసుకోవట్లేదు. ఆర్మ్ హోలు ఆర్మ్ హోలు నెక్ part నేను స్టిచ్ చేసుకుంటున్నానండి.
ఇలా కంప్లీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత మనము ఎక్సెస్ క్లాత్ని అయితే మనము కట్ చేసుకుందాం అండి.
స్టిచ్ చేసుకున్న తర్వాత మనము స్టిచ్ చేసుకున్న తర్వాత పిన్స్ అన్నీ తీసేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ కట్ చేసేసుకుందామండి.
అలాగే పిన్స్ కూడా తీసేసుకొని అలా ఇలా ఎక్సెస్ క్లాత్ కట్ చేసుకున్న తర్వాత మనము రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలండి.
కట్ చేసుకున్న తర్వాత మన నెక్ దగ్గర రౌండ్ తిరగాలి కానీ సో చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటున్నాను.
ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కడ కూడా ఉబ్బెత్తుగా రాకుండా మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి.
అలాగే మనకి హ్యాండ్స్ దగ్గర కూడా రౌండ్ తిరగాలి కదండి. సో అందుకని డాట్స్ పెట్టుకుంటున్నాను.
సో అందుకని నేను కార్నర్స్లో కూడా పెట్టుకుంటున్నాను అండి.
చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకుంటున్నాను. టక్స్ పెట్టుకోవడం వల్ల మనము రివర్స్ తీసి కుట్టేటప్పుడు క్లాత్ అనేది ఎగ్జాక్ట్గా లోపలికి వెళ్ళిపోతుంది, ఎక్కువ ఎక్కడ కూడా బయటకు రాదు.
పెట్టుకోవడం వల్ల మనం తీసేటప్పుడు అక్కడ కార్నర్ దగ్గర కూడా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఇప్పుడైతే రివర్స్ తీసేసుకుంటున్నాను క్లాత్.
అలాగే ఎత్తుగా కూడా అనిపించదండి, స్మూత్గా ఫ్లాట్గా ఉంటుంది.
రివర్స్ తీసుకున్న తర్వాత ఒకసారి మనము మన నెయిల్ తోటి ఆ ఎడ్జెస్ అనేవి జస్ట్ చిన్నగా ఇలాగా నొక్కినట్టు పెడితే ఏంటంటే ఎడ్జెస్ అనేది కంప్లీట్గా అణిగి ఉంటాయండి.
అందుకోసం అని చెప్పి చిన్న చిన్న టక్స్ అయితే మనం స్టిచ్ చేసుకున్న ప్లేసెస్లో పెట్టుకుంటున్నాము. రౌండ్ నెక్ దగ్గర అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం రివర్స్ చేసిన తర్వాత కార్నర్స్ని జస్ట్ మనం నెయిల్స్ తోటి జస్ట్ కొంచెం గుచ్చినట్టు ఇలాగా సాఫ్ట్గా తీస్తే మనకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వస్తుందండి.
అణిగిన దాని మీద పైన అణిగే కుట్టు కూడా వేసేసుకోవాలి. అణిగే కుట్టు మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. వేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది వస్తుంది.
అలాగే ఇప్పుడు మనము వెనకాల చిన్నగా అయితే డాట్స్ అయితే వేసుకుందాం అండి.
మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కోసము ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ చేసుకుని మన కింద నుంచి ఒక వన్ ఇంచ్ వదిలేసుకుని అక్కడి నుంచి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుని కొంచెం రౌండ్ షేప్ లాగా వచ్చేటట్టు, మరీ రౌండ్గా కాకుండా మరీ సన్నగా కాకుండా కొంచెం డాట్స్ షేప్ వచ్చేటట్టు వీడియోలో చూపిస్తున్న విధంగా నేను వేసుకున్న.
బ్లౌ బ్లౌజ్ అంటేనే మనకి డాట్స్ ఉంటేనే దాన్ని అందంగా పట్టినట్టు ఉంటుంది కదండి, చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా. సో మనకి ఎగ్జాక్ట్గా సెంటర్ దగ్గర నుంచి అంటే మనం తీసుకున్న బ్లౌజ్ని హాఫ్ చేసి అటు కింద ఒక చిన్న గీత పెట్టుకొని అక్కడి నుంచి మనము పైకి మన త్రీ ఇంచెస్ ఉండేటట్టు పొడుగు నేనైతే డాట్స్ పెట్టుకుంటున్నాను అండి.
ఒక సైడ్ మనం డ్రా చేసుకుని దాన్ని ట్యాప్ చేస్తే కనుక ఇటు సైడ్ కూడా మనకి మార్క్ పడుతుంది కదా, మార్క్ పడిన దాని మీద ఒక డార్క్గా గీసుకోవడం వల్ల మనకి అటు ఇటు కూడా లెంత్ అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుందండి.
కింద అయితే మనము కొంచెంగా ఒక వన్ ఇంచ్ వరకు వదిలేయాలి. వదిలేసి వదిలేసిన దాని నుంచి త్రీ ఇంచెస్ తీసుకోవాలి.
సో ఇది ఇలా తీసుకున్న తర్వాత డాట్స్ వేసుకున్నా అండి.
వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా మనం తీసుకుని వెనకాలైతే డాట్స్ అయితే వేసుకుంటున్నానండి.
దీని ఇలానే మనకి బ్యాక్ పార్ట్ టూ పార్ట్స్ కింద ఉన్నాయి కదండి, ఆ టూ పార్ట్స్ని కూడా స్టిచ్ చేసుకోవాలి.
ఫ్రంట్ బ్లౌజ్కి అలాగే బ్యాక్ బ్లౌజ్కి కూడా సేమ్.
బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నప్పుడు ముందుగా నెక్స్ అనేవి కరెక్ట్గా పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలండి. లైనింగ్ మనము స్టిచ్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి ఏంటంటే టూ నెక్స్ కూడా ఒకటే సైడ్కి వచ్చేస్తుంది. సో అందుకని ఇలా నెక్స్ వేసుకునేటప్పుడు ఒకసారి ఎదురు బదురు వేసుకోవడం వల్ల మనకి ఎగ్జాక్ట్గా నెక్కలు అనేవి కొంచెం రివర్స్ అవ్వకుండా రాంగ్ కుట్టకుండా సరిగ్గా ఉంటాయండి. ఇలా పెట్టుకున్నప్పుడు దేనికి దానికి జస్ట్ ఒక పిన్ పెట్టేసుకుంటే తర్వాత మనకి ఎక్కడ కావాలో అక్కడ క్లాత్ జరిగిపోకుండా అడ్జస్ట్ చేసుకుని పిన్స్ పెట్టుకొని కుట్టుకోవాలండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ కూడా లైనింగ్స్ అయితే అటాచ్ చేసాము. అలాగే వెనకాల డాట్స్ కూడా సేమ్ ముందు ముందు పార్ట్కి ఎలా డాట్స్ వేసాము వెనకాల పార్ట్కి కూడా అలా డాట్ చేసి ఇప్పుడు షోల్డర్స్ని అయితే నేను జాయిన్ చేసేసానండి.
షోల్డర్ జాయింట్ కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఉక్సు కాజా పట్టికి వెనకాల మనము ఒక వన్ ఇంచ్ మార్జిన్తో పెట్టుకున్నాం కదండి. మనము రివర్స్ చేసేటప్పటికి మనకి పావు ఇంచ్ అన్న తగ్గుతుంది అనమాట. సో మనకి ఇంకా ముప్పావుదే లెంత్ ఎక్స్ట్రా కనిపిస్తుందండి. సో మనం ఒకసారి వన్ ఇంచ్కి పెట్టుకుని వన్ ఇంచ్ నుంచి కొంచెం ఒక పావు ఇంచ్ తగ్గించుకుని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వన్ ఇంచ్ మార్జిన్ తోటి వెడల్పుతోటి మనము ఒకటి స్ట్రైట్ పీస్ అయితే మనము ఉక్సు కాజా పట్టికి ఇలా లైనింగ్లో నుంచి తీసుకుని దాన్ని లైనింగ్ని దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసుకోవాలండి. సో నెక్ దగ్గరికి వచ్చేటప్పటికి ఎగ్జాక్ట్గా ఉండేటట్టు ఇలా టూ ఫోల్డ్స్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మనము మన ఉక్సు కాజా పట్టీని అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా నేల్తో అనడం వల్ల మనకి ముందు అణిగే కుట్టు వేసేటప్పటికి మనకి ఫ్యాబ్రిక్ మీదకి మనం అటాచ్ చేసింది కరెక్ట్గా నీట్గా వస్తుంది అనమాట అండి. దానికోసం ఒకసారి ఇలాగ నేల్తోటి జస్ట్ గీస్తున్నాము. హుక్స్ పట్టీని మనం ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత దాన్ని ఇంకో డబల్ ఫోల్డ్ వేసుకుని ఇలా నెక్స్ట్ దగ్గర కూడా పైన కింద కూడా ఒక స్టిచ్ అయితే మనం నెక్స్ట్ స్టిచ్ దగ్గరికి కలుపుకోవాలండి. అలాగే ఉక్సు కాజా పట్టి ఉక్సు పట్టి అయిపోయిందండి. ఇప్పుడు కాజా పట్టి కూడా అలానే స్టిచ్ చేసుకోవాలండి. సో మనకి కాజా పట్టి అనేది ఎక్స్టెండ్ అవుతుంది, ఉక్సు పట్టి అనేది లోపల సైడ్కి వెళ్ళిపోతుంది. సో అందుకనేసి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలాగ టూ ఫోల్డ్స్లో పెట్టుకుని మనం ఒక స్టిచ్ చేసుకోవాలండి. మనం ఓన్లీ కాజా పట్టికి మాత్రమే ఒక వన్ ఇంచ్ వెడల్పుతో ఉన్న లైనింగ్ క్లాత్ని అటాచ్ చేస్తాము. ఉక్సు కాజా ఉక్సు పట్టికి అయితే అవసరం లేదండి. ఇప్పుడు ఉక్సు కాజా పట్టి కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ని మనము ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం అండి. మనం చిన్న చిన్న బుట్ట పెట్టుకోవాలనుకుంటున్నాం కదా, so main fabric lining fabric కన్నా మనం ఒక ఫోర్ ఇంచెస్ మన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రా ఉంటే కనుక పైన కింద కూడా మనకి స్టిచ్ మనకి కుచ్చులు అనేవి సరి సమానంగా వస్తుందండి. దీంట్లో హాఫ్ దగ్గర మనం ఒక నాట్ పెట్టుకునేసి ఆ నాట్ దగ్గర నుంచి రైట్ సైడ్కి ఒకసారి ఫ్రిల్స్ పెట్టుకోవాలి, అలాగే లెఫ్ట్ సైడ్కి ఒకసారి ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. ఒకటి ఎదురు బదురు పెట్టుకోవడం వల్ల నీట్గా మనకి వస్తాయండి ఫ్రిల్స్ అనేది. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్లో మనం ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి, లైనింగ్ ఫ్యాబ్రిక్ ఫోర్ ఫోర్ దాన్ని కూడా మధ్యలో ఒక చిన్న టక్ అయితే పెట్టుకుని ఆ టక్ దగ్గర నుంచి మనము ఫ్రిల్స్ అయితే పెట్టుకుని ఇలాగా స్టిచ్ చేసుకోవాలండి. మొత్తం ఫ్రిల్స్ అనేవి పెట్టుకున్న తర్వాత కిందన అలాగే పైన కూడా పెట్టుకున్న తర్వాత అప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి.
ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తము హ్యాండ్స్ని చిన్న చిన్న ఫ్రిల్స్ కింద అండ్ పైన కూడా అండి. మనం హ్యాండ్ అతికిస్తాం కదండి జాయింట్, అక్కడ కూడా కింద ఫ్రిల్స్ పెడతాం కదండి, దానికి ఆపోజిట్లో పెట్టుకొని కొంచెం ఒకసారి రైట్ సైడ్ కుట్టుకుంటే రైట్ సైడ్ మనము రివర్స్లో చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నట్టు ఎక్సెస్ క్లాత్ అంతా కట్ చేసినట్టు చూసారా మన హ్యాండ్ ఎంత ముద్దుగా క్యూట్గా ఉందో. అలా టూ హ్యాండ్స్ కుట్టుకొని రెడీ పెట్టుకున్నాను అండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని కూడా మన బ్లౌజ్కి అయితే అటాచ్ చేసేస్తున్నానండి. సో అటాచ్ చేసేటప్పుడు మనము రౌండ్ తీసుకున్నాం కదండి, ఆ రౌండ్ కరెక్ట్గా వచ్చేటట్టు మనం నిదానంగా స్లోగా మనం దీన్ని కుట్టుకోవాలండి. హ్యాండ్స్ అతికించేటప్పుడు మనము స్టార్టింగ్ ఎంత మార్జిన్ పెట్టుకున్నామో హాఫ్ ఇంచ్ మార్జిన్లో అటాచ్ చేస్తే హాఫ్ ఇంచ్ మార్జిన్ కింద నుంచి పై వరకు వచ్చేటట్టు చూసుకుంటే కనుక మన హ్యాండ్స్ అనేది వేసుకున్నప్పుడు నీట్గా కనిపిస్తాయండి. అక్కడ ఉబ్బుగా కానీ మా క్లాత్ మడత పెట్టినట్టు కానీ రాదనమాట. హ్యాండ్స్ కుచ్ కుట్టినప్పుడు కొంచెం స్లోగా మన బ్లౌజ్ పీస్ని లాగకుండా కింద హ్యాండ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇలా కుట్టుకుంటే మనకి నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి, టూ సైడ్స్ జాయింట్, అలాగే మనకి బ్లౌజ్ మొత్తం అయిపోయింది కదండి. ఇప్పుడు సైడ్స్ కూడా జాయింట్ చేసుకుందాం. మనం ముందు టూ అండ్ హాఫ్ టూ ఇంచెస్కి పెట్టుకున్నాం కదండి ఖర్చు, ఆ టూ ఇంచెస్ని మనం మార్జిన్ చేసుకుంటూ వీటిని కింద నుంచి మళ్ళీ హ్యాండ్స్ వరకు కూడా అదే మార్జిన్ పెట్టి తీసుకున్నాం కదా. ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకుని ఆ లైన్ మీద కుట్టు అయితే వేసుకుంటున్నానండి. నిదానంగా మనకి టూ సైడ్స్ ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్లౌజ్ అయితే కంప్లీట్గా ఫినిష్ అయిపోయిందండి. చూసే డాట్స్ అవన్నీ వేసేటప్పటికి చాలా నీట్గా వచ్చింది కదండి. ఇప్పుడు మనము కింద బాటమ్ని ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనకి త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చింది కదండి. నేనైతే ఇది మొత్తం పొడుగు వచ్చేసి మనకి ఎయిటీన్ అయితే ఉందండి. సో ఫిఫ్టీన్ రెడీ కావాలనుకుంటున్నాను. ఇంకా త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది కదండి. ఆ త్రీ ఇంచెస్ని ఇలాగా ఒక ఫోల్డ్ మీద పెట్టుకున్నప్పుడు మనకి కింద కూడా టూ ఫోల్డ్స్ మీద చేస్తాం కదండి. సో పైన వన్ అండ్ హాఫ్ ఉండేటట్టు పెట్టుకుని వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుంటూ మనం ఇది ఈ ఫ్రిల్ అనేది కిందకి వేస్తున్నానండి. కంప్లీట్గా బాటమ్ సైడ్ వేస్తున్నాను. సో మళ్ళీ మనకి ఎక్స్ట్రాగా ఫాల్ అయితే అతికించుకోవాల్సిన అవసరం లేదండి. అలా కాకుండా మనం మిడిల్లో ఫ్రిల్ వేసుకుంటే కనుక కింద మనకి లంగా చుట్టూ కూడా మనకి ఒక ఫాలు లేకపోతే వన్ అండ్ హాఫ్ ఫాల్ అయితే సేమ్ కలర్ అయితే పడుతుందండి. సో ఫాల్ వేసుకోవడం వల్ల ఏంటంటే కింద మనకి బాటమ్ పార్ట్ పరికిణి అనేది లా కింద పట్టు లంగా అనేది నిలబడి బాగా కనిపిస్తుంది అనమాట. సో అందుకోసం ఆ ఇది లేకుండా మనం మళ్ళీ అడిషనల్గా ఫాల్ వేసుకోకుండా నేను కింద ఇలాగా కుచ్చి పెట్టేశానండి. కుచ్చి పెట్టేసి పైన ఇలాగ చిన్నగా స్టిచ్ చేసుకుని పైన బాటమ్ పైన పార్ట్ దగ్గర మొత్తం అయితే కుర్చీలు పెడుతున్నానండి. కుర్చీలు పెట్టే ముందు మనం టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకున్నాం కదండి, దాన్ని అయితే జాయింట్ చేసేసుకున్నాను. జాయింట్ చేసుకుని ఒక దగ్గర వచ్చేసి వన్ ఇంచ్ వదిలేస్తున్నానండి ఖర్చు కోసము. అలాగే వన్ ఇంచ్ దగ్గర ఖర్చు కోసం వదిలేసి మార్క్ చేసుకుని, మార్క్ చేసుకున్న ప్రకారం మనము మనకి ఫ్రిల్స్ అనేవి నిదానంగా చిన్నగా వన్ ఇంచ్ ఫ్రిల్ కనిపిస్తే వన్ ఇంచ్ వచ్చేటట్టు పెట్టుకోవాలండి. నడుము లూజ్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసండి ట్వంటీ ఇంచెస్. సో మనం ఈ కుచ్చులు పెట్టిన తర్వాత మొత్తము మనకి ట్వంటీ ఇంచెస్ వచ్చే వరకు కూడా మనము క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. మీకు చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మొత్తం మనం ఒకసారి ఇది ఎంత వచ్చిందో చూసుకుంటే ఒక సైడ్కి టెన్ వచ్చింది. అలా మొత్తం కలిపేసి మనకి ట్వంటీ అయితే నడుము లూజ్ అయితే అడ్జస్ట్ చేసుకుని నడుము లూజ్కి ట్వంటీ ఇంచెస్కి వచ్చే వరకు కుర్చీలు అయితే కుట్టానండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇంతే మనము నడుముకి బెల్ట్ అనేది అటాచ్ చేయాలన్నమాట. దానికోసము ఇంకొక ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఎగ్జాక్ట్గా పెట్టేస్తే మనకి ఒకటే దగ్గరికి అయిపోయినట్టు ఉంటుంది కదా. నేను ఇందులోకి నాడ పెడుతున్నానండి అందుకోసమని. సో మనము పైన బెల్ట్ పెట్టే ముందు లైనింగ్ కూడా అటాచ్ చేసేసుకుందామండి. లైనింగ్ కూడా అటాచ్ చేసేసుకుని ఫ్రాక్ మొత్తము మన లంగా మొత్తము అటాచ్ చేసేసుకుందామండి. మనకి లంగా ఎంత అయితే మనకి తీసుకున్నామో క్లాత్ అంతే క్లాత్ మనము లైనింగ్ కూడా తీసుకోవాలండి. అప్పుడే మనకి ఆ క్లాత్ కరెక్ట్గా లోపల కూడా ఫ్రిల్స్ వచ్చి లంగా అనేది బాగా కనిపిస్తుంది అనమాట. సో ముందే మనము కట్ చేసుకునేటప్పుడే మనము బాటమ్ ఎంత పార్ట్ అవుతుందో పైన లైనింగ్ కూడా అంతే తీసుకున్నాం కదండి పొడుగు. సో దాన్ని మొత్తం ఇలాగ అటాచ్ చేసేసుకుంటున్నాను. మనకి లైనింగ్ అటాచ్ చేసుకున్నప్పుడు మనకి minimum half inch half inch కన్నా పైనే ఉండేటట్టు మనము లైనింగ్ అనేది అటాచ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో బెల్ట్ కోసము ఇలాగ లైనింగ్ ఒక ఫోర్ ఇంచెస్ వెడల్పు ఉండేటట్టు, అలాగే ట్వంటీ ఫోర్ ఇంచెస్ మనకి పొడుగు ఉండేటట్టు తీసుకున్నానండి. తీసుకుని దీన్ని ఒక సైడ్కి ఇలాగ టూ ఫోల్డ్స్ మీద ఇలాగా ఒక కుట్టు అయితే వేసుకుంటున్నానండి. ఇలా పెట్టుకుని దీన్ని అటాచ్ చేసుకుంటూ నేను మనకి లంగాకి అటాచ్ చేసుకుంటూ నడుం బెల్ట్ అనేది దీనికి అటాచ్ కుడుతున్నానండి.
మనకి లోపల లైనింగ్ కూడా ఉంటుంది కాబట్టి సో లైనింగ్ దీంట్లోకి ముందుకి వెనక్కి వెళ్ళిపోకుండా మనం లైనింగ్ని అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని పట్టుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ మనకి కుట్టులోకి వెళ్ళేటట్టు పెట్టుకోవాలండి. హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ ఉంటే ఏంటంటే మనకి తొందరగా బెల్ట్ అనేది పికిలిపోతుందండి. సో మనం అది చూసుకుని మినిమం మార్జిన్కి మనం పెట్టుకుని కట్ చేసుకుంటాం కాబట్టి మనం ఎంతైతే మనం మార్జిన్ కోసం ఎక్స్ట్రా ఖర్చు కోసం వదులుతున్నామో ఆ ఖర్చుని మనం కుట్లలోకి కంపల్సరీ తీసుకోవాలండి. వన్ ఇంచ్ పైన ఒక దగ్గర మార్క్ చేసుకున్నాం అంటే హాఫ్ ఇంచ్ పైనకి హాఫ్ ఇంచ్ బాటంలోకి కరెక్ట్గా కుట్టు పడాలండి. అందుకని హాఫ్ ఇంచ్ మినిమం ఉండాలన్నమాట. హాఫ్ ఇంచ్ ఉండేటట్టు మనము ఈ నడుము బెల్ట్ని కుట్టుకుంటే ఏంటంటే మనకి అది ఎక్కువ రోజులు వస్తుంది, అక్కడ కుట్లు ఊడిపోవడం అనేది ఉండదన్నమాట అండి. సో మనం ఓన్గా స్టిచ్ చేసుకున్నప్పుడు మార్జిన్స్ ఖర్చు పెట్టుకొని ఖర్చు ఉంచుకొని కుట్టుకోవాలండి. సో ఒకవైపు ఇలాగా వచ్చే చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ఒక సైడ్కి అతికించుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసుకుని మనం ఎక్కడైతే ఫోల్డింగ్ పెట్టుకున్నామో ఆ ఫోల్డింగ్ని ఇలాగ రివర్స్లో పెట్టుకుని ఒక ఇలాగ ఒక చిన్న ఫోల్డింగ్ వచ్చేటట్టు పెట్టుకోవాలండి. దాని మధ్యలోకి మనం ఎలాస్టిక్ కానీ నాడా కానీ మనం పెట్టుకోవచ్చు మన కంఫర్ట్ బట్టి. ఈ సెకండ్ కుట్టు వేసుకునేటప్పుడు మనం ఫస్ట్ కుట్టు వేసుకున్న దాన్ని కొంచెం కిందకు వచ్చేటట్టు పెట్టుకుంటే ఏంటంటే మనకి బయటకు కనిపించేటప్పుడు రెండు కుట్లు కూడా ఒక కొంచెం నీట్గా పక్క పక్కకి వేసుకున్నట్టు ఉంటుంది. మరీ లాంగ్ పెట్టుకున్నా మరీ ముందుకు పెట్టుకున్నా బాగుండదండి. లోపలికి ఎలాస్టిక్ కానీ మన నాడ కానీ తొందరగా లోపలికి వెళ్ళడం అనేది జరగదు. మనం అటు ఇటు కూడా హాఫ్ ఇంచ్ ఉంచి పెట్టుకుంటే మనకి నడుము బెల్ట్ అనేది ఒకవైపుకి వన్ అండ్ హాఫ్ ఒకవైపుకి వన్ అండ్ హాఫ్ షో అవుతుంది అనమాట అండి. ఇలా షో అవ్వడం వల్ల ఏంటంటే నీట్గా అనేది వస్తుంది. సో దీనికి కింద అంచు అనేది ఏం లేదు కాబట్టి నేను ఇలాగ ఒక లేస్ అయితే వేస్తున్నానండి, కొంచెం హైలైట్ అవుతుందని చెప్పి. సో ఫైనల్గా లేస్ వేసిన తర్వాత సైడ్ జాయింట్ కూడా చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇదండి. చిన్నపిల్లలకి చిన్న పట్టులంగా జాకెట్ కుట్టి వేస్తే చాలా అందంగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు మా వీడియోస్ నచ్చితే కనుక మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you.